బగారా రైస్ మటన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇలాగ మటన్ని ఇలా తీసుకొని చాలా ఫుల్ గ్రేవీతో చాలా బాగుంటుంది. రోటీలో కానీ, అన్నంలో కానీ, రైస్లో కానీ, మీరు దేంట్లోకైనా సరే ఈ కర్రీని వాడుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు దీనికి బగారా రైస్ బాగుంటుందని నేను బగారా రైస్ చేశానండి. మీరు మటన్ కర్రీ బగారా రైస్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. కొలతల ప్రకారంగా చెప్తాను, మీరు ఒకసారి చూసి ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ మటన్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. స్పైసీగా ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా లైట్గా కలిపేసుకోవాలి మనము. ఈ మటన్ అంతా కూడా మసాలా పట్టినంత వరకు ఇలాగ నీట్గా క్లీన్గా కలుపుకోవాలి. మటన్కి కలుపుకొని ఒక గంట వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలాలు కొంచెం మటన్ ముందు మటన్ వండుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, లవంగీలు, దాల్చిన చెక్క, పులవ మొక్క, ఒక యాలక పండు, ఒక ఆకు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఆనియను, ఉల్లిపాయలు కూడా ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ వేపుకోండి ఉల్లిపాయల్ని. ఇలా చూసారా ఎలా దగ్గరికి ఇలా ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది మటన్ కర్రీ, స్మెల్ రాదు. ఇందులోని చిన్న టమాటాలు అయితే 2, పెద్ద టమాటా అయితే 1 వేసుకొని టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇది లైట్గా కలుపుకోండి. ఇప్పుడు మటన్ అంతా కూడా ఇందులో వేసేయండి. నేను చెప్పిన కొలత ప్రకారంగా మీరు చేసుకుంటే మటన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మటన్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగా కలుపుతూనే ఉండాలి ఒక 5 నిమిషాల వరకును.
ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని రుచికి తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కలిపితే చూసారా వాటర్ అంతా ఇంకుతుంది, చాలా బాగా వేగుతుంది. కాబట్టి ఇందులోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. మనం అందులో మసాలా తక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇలా వేపుకోవాలి. ఎంత బాగా కూర వేగితే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఒక గ్లాస్ అయితే మీకు దగ్గరికి ఉడికిపోతుంది. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేయండి. మటన్కి ఎప్పుడు కూడా కుక్కర్లోని వండితే టేస్ట్ బాగుంటుంది, బాగా ఉడుకుతుంది. 3 లేదా 4 విజిల్లు వస్తే సరిపోతుందండి మటన్ కర్రీకి. అంతేనండి. చూసారా ఫుల్ గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో మటన్ కర్రీ. మీరు కూడా ఇలాగ ఒక్కసారి చూసి ట్రై చేయండి. బగారా రైస్ను మటన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది, రొటీకైనా బాగుంటుంది మటను. నేనైతే బగారా రైసు మటన్ కర్రీ చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అదే కళాయిలో కర్రీ తీసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మనం ముందు 2 గ్లాసులు బియ్యము ఇలా నానబెట్టేసుకొని ఒక గంట వరకు నానబెట్టేసానండి. బాస్మతి బియ్యం నేను వాడాను. మీకు ఏ రైస్ అయితే బాస్మతి బియ్యంకే ఈ కొలతల ప్రకారంగా చెప్తున్నాను. 2 గ్లాసులు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 లవంగీలు, దాల్చిన చెక్క, యాలకపండు, పులవాకు, పులవ మొగ్గ, కొంచెం జీలకర్ర. నేను నెయ్యి వేసుకున్నాను, మీకు నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. నెయ్యి కానీ డాల్డాగతోటే బాగుంటుందండి. రుచికి తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది. 2 పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర, ఇదంతా వేసుకుని లైట్గా ఇలా కలుపుకోవాలి. చూసారు, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఎక్కువ వాటర్ అయితే మెత్తగా అయిపోతుంది. మీకు ఇలా అయితే పర్ఫెక్ట్గా కప్పు పైన పెట్టి మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకోవాలండి. అలా 2 విజిల్లు అయిపోతే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది బగారా రైస్. చూసారా, 2 విజిల్లు నేను కుక్కర్లో వేసాను.
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది బగారా రైసు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలాగ బగారా రైస్ ఎక్కువ మసాలా అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో వంట అయిపోతుంది. మటన్ కర్రీ బగారా రైస్ చాలా చాలా టేస్ట్గా ఉంది, ఫుల్ గ్రేవీతో. ఇలాగ ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు ఒక లైక్ కూడా కొట్టండి. చాలా బాగుంటుంది.